Break it down! You better! కష్ట మీద విరపూసి విరపూసి తెలుగు దేశం చందానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు చై కొట్టను చూడు మన ఇప్పుడు జాయినింగ్స్ ఉన్నాయి సహకరించవలసిందిగా కోరుతున్నాను దయచేసి మీరంతా కొంచెం వెనక్కి వెళ్తే జాయినింగ్స్ ఉన్నాయి జాయినింగ్ చేసిన తర్వాత సార్ బయలుదేరుతారు సహకరించవలసిందిగా కోరుతున్నాను ఇకన్ిలి కానీ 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 సార్ జాయినింగ్స్ అయ్యి ఆపండి ఇది ఒక్కటే జాయినింగ్స్ అయిన తర్వాత సార్ బయలుదేరాలి దయచేసి జాయినింగ్స్ పిలుస్తున్నా రెడీగా ఉండండి వాళ్ళకి సహకరించండి జాయినింగ్స్ అమలాపురం రెడీగా ఉండండి వాళ్ళకి సహకరించండి జాయినింగ్స్ అమలాపురం నియోజకవర్గం నుంచి అమలాపురం నియోజకవర్గం నుంచి వాసం చెట్టు సుభాష్ వాసం చెట్టు సత్యం వాసంచెట్టి సుభాష్ వాసంతెట్టి సత్యం అడప సతీష్ దొంగ శ్రీను బుత్తులు నాగేంద్ర వాళ్ళు రావాలి చెట్టి సుభాష్ వాసంతెట్టి సుభాష్ చెట్టి సత్యం వైసీపీ పార్టీకి రాజీనామా చేసి జాయిన్ అవుతున్నారు వారికి స్వాగతం సుస్వాగతం అడపా సతీష్ అడపా సతీష్ అడపా సతీష్ దొంగ శ్రీను సహకరించండి ప్లీజ్ అడపా సతీష్ దొంగ శ్రీను గుత్తుల నాగేంద్ర గుత్తుల నాగేంద్ర వారా లక్ష్మీ నరసింహం గొంతు శ్రీనివాసరావు తరమూడి తర్వాత రామచంద్రపురం నియోజకవర్గం నుంచి రెడీగా ఉండండి రామచంద్రపురం నియోజకవర్గం మా డాక్టర్ మడకా రాంబాబు డాక్టర్ మడకా రాంబాబు రామచంద్రపురం మడకా రాంబాబు రండి వచ్చండి ఇచ్చేస్తారండి రండి మీరు వచ్చేయండి వచ్చండి ప్లీజ్ రండి మడక సత్యబాబు డాక్టర్ గారు రామచంద్రపురం రండి వెళ్ళమ్మా ఈయన డాక్టర్ గారు అండి లీడింగ్ ప్రాక్టీస్ రామచంద్రపురం బాబా బాబర్ హాస్పిటల్ వీరు సత్యనారాయణ డాక్టర్ సత్యనారాయణ గారు కొండమూరి సత్యనారాయణ గారు డాక్టర్ వీరు కూడా వీరు కుమారులు డాక్టర్ రఘువీర్ వీరు చంద్రబాబు గారి నాయకత్వం రావాలని ఆకర్షితులై వీరు తెలుగుదేశం పార్టీలో బేషరతగా జాయిన్ అయినందుకు స్వాగతం సుస్వాగతం రామచంద్రపురం నియోజకవర్గం ఓకే వెళ్ళండి కవల లక్ష్మి అనసూయ డాక్టర్ కవల లక్ష్మి అనసూయ నానాజీ మేడిశెట్టి శేషారావు మేడిశెట్టి శేషారావు మేడిశెట్టి వెంకట లక్ష్మి వైసీపీ కౌన్సిలర్ నానాజీ వైసీపీ కౌన్సిలర్ నానాజీ వైసీపీ ప్లీజ్ ప్లీజ్ సహకరించండి స్పీడ్ అప్ కాదా వెంకటరమణ కాదా వెంకటరమణ గౌరీ శంకర్ కౌన్సిలర్ అండి కౌన్సిలర్ రామచంద్రపురం కౌన్సిలర్ నానాజీ మేడిచెట్టు శేషారావు అయిన మేడి వెంకటరమణ ఖాదా వెంకటరమణ సత్య గౌరీ శంకర్ పలివుల వెంకటరమణ మేడి ఇజ్రాయిల్ ఇజ్రాయల్ ఇజ్రాయిల్ చెట్టు గొబ్బల మౌడిక నాగరాజు సర్పంచ్ కోలంక కొప్పుచెట్టి వెంకటరమణ సర్పంచ్ దంగేరు సర్పంచ్ దంగేరు సర్పంచ్ కోలంక రామచంద్రపురం నియోజకవర్గం సుంకర చినకాపు ఎక్స్ సర్పంచ్ సుక్కర శివకాపు ఇదంతా రామచంద్రపురం నియోజకవర్గం ఇక మండపేట నియోజకవర్గం కొవ్వాడు బేబీ కొవ్వాడు బేబీ కొవ్వాడ అప్పన్న బాబు కొవ్వాడ బేబీ కొవ్వాడ అప్పన్న బాబు నాగదేవర సూర్య నారాయణ సూర్యం కాపు గారు రొంగల శ్రీనివాస్ రొంగల శ్రీనివాస్ పితాని శ్రీనివాస్ పితాని శ్రీనివాస్ కుక్కల రామారావు గారు తొత్తుమూడి ఇజ్రాయిల్ గారు వీరంతా మూడు నియోజకవర్గాల నుంచి సూర్యనారాయణ గారు మండపేట రామచంద్రపురం అమలాపురం గన్నవరం నియోజకవర్గాల నుంచి భారీ చేరికలు జారాయి చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి కావాలని రాజోలు ఎవరు రాజోలు వీరభద్ర ఇజ్రాయిల్ మేడి ఇజ్రాయిల్ రామచంద్రపురం రండి చింత వీరభద్ర రావు రాజోలు చింత వీరభద్ర రావు రాజోలు రండి రండి అమ్మా అందరికీ స్వాగతం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవునందుకు మీకు అందరికీ కుదరూ స్వాగతం సుస్వాగతం